మామూలు బలుపు కాదు, మామూలుగా లేదు బలుపు, మొత్తం తీర్చేశారు ప్రజలందరూ కలిపి. ఎందుకంటే రెండు రోజుల్లో మూడు రోజుల నుంచి ఎంత ట్రెండింగ్ ఉన్నారంటే మాటలు చెప్పలే సరేనా. తొమ్మిది లక్షల ఫేస్బుక్లో తొమ్మిది లక్షల పోస్టులు అంట, ఫేస్బుక్లో ఓన్లీ తొమ్మిది లక్షల పోస్టులు. ఇంకా ఇన్స్టాలో అయితే చెప్పక్కర్లేదు అసలు. ఎంత ఇన్స్టా యూట్యూబ్ అంటే ఇంకా వాళ్ళదే మొత్తం. ఇంకా నాకు తెలిసి మిలియన్ దాటే ఉంటాయి వాళ్ళది. ఎంత బలుపు అంటే, ఎంత దుర్మార్గం మాట్లాడతాం అంటే, పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు మర్యాద ఇచ్చుకోవాలి సరేనా. రేట్లు అడిగితే చెప్పుకోవాలి, బతిమాలుకోవాలి, అలా కాదు ఇలా కాదు ఎంత క్వాలిటీ పెడతామని చెప్పి. నాకు తెలిసి ఎంత సెకండ్ ఇయర్లో ఉన్నారు కదా వాళ్ళు ముగ్గురును, ఇంత సెకండ్ ఇయర్ నిజంగా చికెన్ అంటే ఒరిజినల్ చికెన్ పెడుతున్నారా లేదంటే కోళ్ళ ఫారం దగ్గర చచ్చిపోయిన కోళ్ళు వచ్చి అమ్మేస్తున్నారంటే అర్థం కాలే. ఎందుకంటే అంత అంత బలుపు ఉన్న వాళ్ళు వ్యాపారం సరిగ్గా చేయరు. ఆ చికెన్ కూడా నాకు తెలిసి కోళ్ళ ఫారం దగ్గర చచ్చిపోయిన కోళ్ళు ఉంటాయన్నమాట. అవి తెచ్చుకుని ఈ ఈ అందాలను చూసి వాళ్ళు ఇచ్చేస్తారు కోళ్ళ ఫారం వాళ్ళు తక్కువ రేటుకి. చచ్చిపోయి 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 ముందు కూడా అనమాట అటు ఇటు కొట్టుమిట్టాడుతుంటాయన్నమాట. అవి తెచ్చి ఇచ్చేస్తారన్నమాట తక్కువ. అవి అవి అట్లా తెచ్చుకొచ్చి ఇలా వ్యాపారం చేద్దాం చూసారు, కోట్లు సంపాదన చూసారు, దూల తీరిపోయింది మామూలు కాదు. నిజంగానే ఫేస్బుక్లో తొమ్మిది లక్షల పోస్టులు అంటే విచిత్రం మామూలు కాదు. రెండు మూడు రోజులు ఇలాగే ట్రెండింగ్ జరిగిందంటే వీళ్ళ ముగ్గురు అక్కసలు ఇప్పుడు చాలా ప్లాన్ వేశారు సరేనా, డివైడ్ చేద్దామని చెప్పి. ప్రజల వాళ్ళు నమ్మట్లేదు. ఇలాగ రెండు మూడు రోజులు బాగా ఇంకా ట్రోల్ జరుగుతుందంటే ముగ్గురు ఎవరో ఒకరు సూసైడ్ చేసుకున్నాను చచ్చిపోదామని ట్రై చేస్తున్నానని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిపోతారు. అంతే మొత్తం టాపిక్ అంతా డైవర్ట్ అయిపోతుంది. అయినా సరే వదలరు మన వాళ్ళు, దాన్ని కూడా ఫుల్ ట్రోల్ చేస్తారు నాకు తెలిసి. ఆ సూసైడ్ చేసుకుందాం అనుకున్న సీన్ కూడా బాగా ట్రోల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ మీద బాగా నెగిటివ్, ఎంత నెగిటివ్ అంటే ఎందుకంటే వాళ్ళు వేసుకున్న డ్రెస్ సెన్స్ కానీ జనం మగవాళ్ళకి నచ్చదు కదా. పక్క ఇంట్లోది కాకపోయినా బయటది అవుతున్నా మంచి బట్టలు వేసుకుంటేనే మగవాడికి ఇష్టం. మంచి బట్టలు వేసిపోతే మగవాడికి ఎక్కడైనా కోపం వచ్చేస్తుంది. మొన్నటి వరకు కూడా టీ షర్ట్ వేసుకుని పచ్చడి కలిపేది, ఇప్పుడు పత్తి కూరలు చెప్పేస్తుంది ఫుల్ షర్ట్ వేసుకొచ్చి బయటకు వచ్చి. అసలే ప్రేక్షకులు మన మన తెలుగు వాళ్ళు అంత ఈజీగా వదలరు. వాళ్ళు చచ్చిపోతారు కదా, నిజంగా చచ్చిపోయిన వదలరు. ఒకళ్ళు నిజంగా చచ్చిపోయినా సూర్య వేసుకుని మన వాళ్ళు వదలరు, దాన్ని కూడా ట్రోల్ చేస్తారు. మళ్ళీ చచ్చిపోయి పడుకుని నిద్రలో పడుకున్నారు, మళ్ళీ ఒక నెల రెండు నెలల పోలు ఎక్కుతారని ట్రోల్ చేస్తారు మన వాళ్ళు. అంత బలుపు ఉండకూడదు నాకు తెలిసి. అసలు మొత్తం మొన్నటి వరకు కూడా బూతులు అంటే నార్త్ ఇండియన్ స్టైల్ మీకు తెలియదు చాలామంది. నార్త్ ఇండియన్స్ ఏంటంటే మన సైడ్ వచ్చి దుప్పట్లు అవి అమ్ముకుంటారు, తెలుసా తెలియదు. వాళ్ళు ఏంటంటే తెలివితేటలుగా ప్రవర్తించారన్నమాట. మనం బేరం అడగ బేరం చెప్పను, నువ్వు కొనలేవు, ఈ రేట్ ఎక్కువ, నువ్వు కొనలేవు, నీ డబ్బులు లేవు, నీకు ఇల్లు ఉంది కానీ నీకు డబ్బులు లేవు అని చెప్తారన్నమాట. అలాగని చెప్పి మనల్ని రెచ్చగొట్టి కొనిపిస్తారు. సేమ్ అదే ట్రిక్ ఉపయోగించారు కానీ ఉపయోగపడలేదు. దూల తీరిపోయింది మామూలు కాదు. దూల తీరిపోతుంది మామూలు దూల తీరిపోతుంది కాదు. మళ్ళీ పిక్కల జోలికి పచ్చడి జోలికి పచ్చడి జోలికి వాళ్ళు వెళ్ళరు మళ్ళీ అలాగా. అంత దారుణంగా అంత దుర్మార్గం. ఒక్క వీడైతే కాదు, ఒక్కరిని తిట్టడం అయితే కాదు, వాళ్ళు చాలామంది తిట్టారు కానీ ఎవరు బయట రాలేదు. ఎందుకంటే మనకెందుకులే మనం చెప్తే వాళ్ళు నమ్ముతారని పట్టించుకోలేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఒక వీడియో ఒక వాడే బయటకు వచ్చిందో మొత్తం మిగతా అన్ని చాలా వచ్చింది. ఒక అబ్బాయిని తిడతామే కాదు, అమ్మాయిని కూడా అలా తిట్టారు. అలా అమ్మాయిని కూడా అలా తిట్టారు. నేను చెప్తున్నా ట్రెండింగ్లో ఒక మెసేజ్ అయితే బాగా ట్రెండింగ్ ఉంది కదా, వాళ్ళ ముగ్గురులో తిట్టిన అబ్బాయిని ఎవరిలో ఒకరు చేసుకోవాలని ఆ కామెడీ అయితే పిచ్చ కామెడీ, పిచ్చ నవ్వు. నిజంగా నాకు తెగ నవ్వుకున్నాను. ఏదేమైనా సరే అయిపోయింది వాళ్ళ సర్వీస్, ఇంకా పట్టించుకోరు మన మన తెలుగు వాళ్ళు.